యాభై కోట్ల రూపాయలు రెండు వేల పంతొమ్మిది ఇరవైకి సంబంధించి నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు చెల్లించకుండా pg విద్యార్థులని దగా చేశావు. అంటే ఇప్పటి వరకు నాలుగు విడతలు విద్యా దీవెన బాకీ పెట్టి ఒక రెండు వేల ఎనిమిది వందల కోట్లు, pg విద్యార్థులకి చెల్లించాల్సిన నాలుగు వందల యాభై కోట్లు, అంటే మూడు వేల రెండు వందల యాభై కోట్లు. అంతేకాదండి, మూడు వేల రెండు వందల యాభై కోట్లే కాకుండా విద్యార్థుల సంఖ్యలో కూడా భారీగా కోత పెడతా ఉన్నాడు ఈ దుర్మార్గుడు. అది కూడా నేను ఆధారాలతో సహా మాట్లాడుతూ ఉన్నా. ఇదిగోండి, ఇవి రకరకాల అడ్వర్టైజ్మెంట్లు jaganmohanreddy గతంలో ఇచ్చినటువంటి అడ్వర్టైజ్మెంట్లు విద్యా దీవెనకు సంబంధించి. ఏ ఏ సంవత్సరం అడ్వర్టైజ్మెంట్లు ఏమేమి మాట్లాడాడో ఒకసారి చూద్దాం. ముందుగా నవంబర్ రెండు వేల ఇరవై ఒకటి అండి. నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఒకటి ఎవరైనా ఆన్లైన్ వెళ్ళి సాక్షి పేపర్లో ఇచ్చినటువంటి అడ్వర్టైజ్మెంట్ చూడండి. ఆ రోజున ఏం చెప్పాడండి? దాదాపు పదకొండు లక్షల మూడు వేల మంది విద్యార్థులకు ఆరు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలు పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ క్రింద బటన్ నొక్కి నేరుగా ఖాతాల్లో జమ చేస్తున్న jagan రెడ్డి. ఎంతమంది అండి? నవంబర్ రెండు వేల ఇరవై ఒకటిలో పదకొండు లక్షల మూడు వేల మంది విద్యార్థులకి ఎంతండి? ఆరు వందల ఎనభై ఆరు కోట్లండి. అండర్లైన్ చేసుకున్నారు కదా, విద్యార్థుల సంఖ్య, అమౌంట్ పదకొండు లక్షల మూడు వేలు విద్యార్థులు, ఆరు వందల ఎనభై ఆరు కోట్లు సొమ్ము. ఇది నవంబర్ రెండు వేల ఇరవై ఒకటి. నవంబర్ రెండు వేల ఇరవై రెండు ఈ అడ్వర్టైజ్మెంటు, ఇది నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై రెండు, పదకొండు లక్షల రెండు వేల మంది విద్యార్థులకు ఆరు వందల తొంభై నాలుగు కోట్లు జమ చేయుచున్న jagan రెడ్డి. రెండు వేల ఇరవై రెండు నవంబరు పదకొండు లక్షల రెండు వేలు, నవంబర్ రెండు వేల ఇరవై ఒకటిలో పదకొండు లక్షల మూడు వేలు అయితే ఇక్కడ పదకొండు లక్షల రెండు వేలు, సొమ్ము ఆరు వందల తొంభై నాలుగు కోట్లు. ఇది నవంబర్ రెండు వేల ఇరవై ఒకటి, నవంబర్ రెండు వేల ఇరవై రెండు అండి. ఇప్పుడు మనం రెండు వేల ఇరవై మూడులో ఉన్నాం కదండి. నిన్న ఇచ్చినటువంటి అడ్వర్టైజ్మెంట్ చూడండి, పదకొండు లక్షల మూడు వేలు కాస్త ఏమైందండి? జూలై సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు త్రైమాసికానికి ఎనిమిది లక్షల తొమ్మిది వేల ముప్పై తొమ్మిది మంది విద్యార్థులు. ఓరి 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 అని దుంపదేగా మూడు లక్షల మంది. ఏమయ్యా jagan రెడ్డి, నవంబర్ రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ ఇరవై రెండు వేల ఇరవై రెండులో పదకొండు లక్షల మూడు వేలు అన్నావు కదయా, మరి ఇప్పుడేంటి ఎనిమిది లక్షల తొమ్మిది వేలకు పడిపోయింది? అంటే మూడు లక్షల మందికి కటింగా? రాష్ట్ర ప్రజలందరూ అర్థం చేసుకోండి, ఒక్క సంవత్సరంలోనే మూడు లక్షల మందికి కోత పెట్టాడు jagan రెడ్డి. విద్యా దీవెన పథకానికి సంబంధించి మూడు లక్షల మంది విద్యార్థులకి కటింగ్. అదేవిధంగా అమౌంట్ గతంలో ఆరు వందల తొంభై నాలుగు కోట్లు, ఆరు వందల ఎనభై ఆరు కోట్లు అంటే సుమారుగా ఆరు వందల తొంభై కోట్ల రేంజ్లో, అంటే ఒక ఏడు వందల కోట్ల రేంజ్లో ఉండేటటువంటి సొమ్ము కాస్త ఐదు వందల ఎనభై నాలుగు కోట్లకు పడిపోయింది. అంటే విద్యార్థులేమో మూడు లక్షల మంది తగ్గిపోయారు, చెల్లించే సొమ్మేమో ఇంకా ఒక సుమారుగా ఒక నూట పదిహేను నూట పదహారు కోట్లు ఇక్కడ కటింగ్ పడిపోయింది. అందుకనే ఈయన గారిని కటింగ్ మాస్టర్, ఫిట్టింగ్ మాస్టర్ అంటూ ఉంటారు మా Lokesh గారు. నిన్ను ఊరికనే అనరాయా, నిన్ను సైకో అనేది కూడా దానికే. ఒక్క సంవత్సరంలో మూడు లక్షల మంది విద్యార్థులకు కోత పెడతావా నువ్వు, మేనమామవా విద్యార్థులకు? అందుకనే నిన్ను కంసమామ కంసమామ అంటారు. నువ్వు ఎన్నిసార్లు నేను నిన్ను మీ మేనమామనని నీకు నువ్వు చెప్పుకున్నా విద్యార్థులు ఎవరు కూడా అంగీకరించడానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే ఈ రకంగా వాళ్ళ వాళ్ళను రోడ్డున పడేస్తా ఉన్నావు కదా. ఒక్క సంవత్సరంలో మూడు లక్షల మంది విద్యార్థులకి కోత పెడతావా? నీకు తెగ రేపు జనం ఎగిరెగిరి ఓట్లేయాలి నీకు. నువ్వే మా jaganmohanreddy మాకు మా భవిష్యత్తు అని చెప్పి, నువ్వే మా నమ్మకం, జగనన్నే మా నమ్మకం బోర్డులు పెడతా ఉన్నావు సందుకొక బోర్డు. ఏంటయా నమ్మకం? ప్రతి ఒక్కరిని వంచిస్తున్నటువంటి సైకో తమరు jagan రెడ్డి. దీనికి సమాధానం చెప్పండి. ఒక్క సంవత్సరంలోనే మూడు లక్షల మంది విద్యార్థులకి ఏ రకంగా కోత పెట్టారు? మూడు లక్షల మంది విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ అందించకుండా ఎందుకు దగా చేస్తా ఉన్నారు? ప్రతి విడత సుమారుగా ఏడు వందల కోట్ల రూపాయలు చెల్లించాల్సింది ఈ ఈ సంవత్సరం ఇప్పుడు ఐదు వందల ఎనభై నాలుగు కోట్లకు దేనికి పడిపోయింది? దీనికి జవాబు చెప్పగలరా? అంటే నాలుగు విడతలు ఇప్పటికే బాకీ, అంటే సుమారుగా రెండు వేల ఎనిమిది వందల కోట్లు. pg విద్యార్థులకు సంబంధించి ఒక నాలుగు వందల యాభై కోట్లు, అంటే మూడు వేల రెండు వందల యాభై కోట్లు. మళ్ళీ కటింగు పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి పోలిస్తే సుమారుగా ఇంకొక నూట ఇరవై కోట్ల రూపాయలు కటింగు, అంటే మూడు వేల రెండు వందల యాభైకి ఇంకో